దాని గురించి మనం అనలైజ్ చేసాము అంటే గోచారంలో కరెక్ట్గా ఇప్పుడు ఏంటంటే శని ఎప్పుడైతే మన మీన రాశికి ప్రవేశం చేసిందో ఆ డేట్ నుంచే వార్ యాక్చువల్లీ మొదలైంది. మనందరికీ తెలిసింది ఏప్రిల్ ట్వెల్త్ థర్టీన్త్ తర్వాతే ఇండియా పాకిస్తాన్ వార్ అని మనం అర్థం చేసుకున్నాం. But according to his chart అంటే ఆయనే మన దేశానికి రాజా, కరెక్టా? అప్పుడు మన దేశాన్ని యొక్క రాజుకి జాతకం ఆ టైంలో సరిగ్గా లేదు అంటే definitely there is a war like scenario, war like crisis that is going to happen. అప్పుడు చూసినప్పుడు మార్చ్ ట్వంటీ నైన్త్ నుంచి వీళ్ళందరికీ తెలుసు there is going to be an attack that's paint. అంటే అది ఏ రూపంలో వస్తుందని మనకు తెలియదు. ఇప్పుడు చూసారంటే చంద్రుడు అనే ఒక గ్రహం తీసుకున్నారంటే నీళ్ళతో సంబంధించిన ఒక గ్రహం. ఆయన జాతకానికి చంద్రబలం అంటే అది పేరు ఏంటంటే నీచ భంగ రాజయోగం అని చెప్తాం. కుజుడు చంద్రుడు రెండు ఆరు డిగ్రీ కంజంక్షన్లో ఉంది, సిక్స్ డిగ్రీస్ డిఫరెంట్. అప్పుడు తన యొక్క స్టెప్ దేని మీద మనం తీసి పెట్టాలి అంటే వాటరే చాలా బెస్ట్ ఐటమ్గా తీసుకోవాలి. అప్పుడు ఏం చేశారు? వాటర్ ఫ్లో టువర్డ్స్ పాకిస్తాన్ని బ్లాక్ చేశారు. First step is done according to the astrological analysis మనం చేశామంటే if he touch the water in any form he will be a victorious man. అందుకని ఆ స్టెప్ వాళ్ళు ఎలాగ తీసుకున్నా his identical or his ideological or strategical bureaucrats చెప్పిన అడ్వైసెస్ని ఎలా తీసుకున్నా according to his astrological chart చంద్ర ప్రభావితం ఉన్న ఒక జాతకానికి చంద్రుడితోనే ప్రాబ్లమ్ స్టార్ట్ చేయాలి and that will be a big success. And one day ఇమీడియట్గా ఏం చేశారు? రివర్ వాటర్ బ్లాక్ చేశారు. బ్లాక్ చేయగానే అక్కడ టోటల్ క్రైసిస్ స్టార్ట్ అయింది. నీళ్ళు లేదు, తాగడానికి నీళ్ళు లేదు. నీళ్ళు లేదంటే పంటలు పంట. So definitely there won't be any kind of commercial things happening. Agriculture ఉండదు. అగ్రికల్చర్ లేదంటే ఇంటర్నల్ స్టేట్లో, ఇంటర్నల్ కంట్రీలో వార్ జరుగుతుంది. So all those things have been criterically, I mean strategically made in way that it really affects the Pakistan. సరే, ఇప్పుడు ఇది ఎప్పుడు కం క్లోజ్ అయింది అని చూస్తే ఈయన ఒక రాహు వచ్చి సిక్స్ డిగ్రీస్లో మీనంలో ఉన్నాడు. సో సిక్స్ డిగ్రీస్ రాహుని శని క్రాస్ అయిన నెక్స్ట్ డే ఈ యొక్క వార్ ఎండ్ అవుతుంది అని మన ఇన్స్టాగ్రామ్ పేజ్లో we happen to tell. కరెక్ట్గా చూసారంటే అదే రోజు ఇండియా పాకిస్తాన్ వార్ హాల్ట్ అయిందని అగ్రిమెంట్ క్లోజ్ చేసి తర్వాత నుంచి వార్ లేదు.